Welcome to M G nine news. Kurnool జిల్లాలో గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో మోటార్లు, స్టార్టర్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. విద్యుత్ మోటార్లు ధ్వంసం. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం మాధవరం సమీపంలో ఉన్న స్టేజ్ వన్ గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో మోటార్లు, స్టార్టర్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఇది తెలుసుకున్న ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి ఆధ్వర్యంలో డాగ్ స్క్వాడ్ సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించాయి. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం కొందరు దుండగులు ఇది రాజకీయ కుట్రతో చేశారు, లేక చోరీ కోసం ప్రయత్నించారు. కోణంలో దర్యాప్తు చేస్తున్నాం. డాగ్ స్క్వాడ్ క్లూస్ టీం ద్వారా విచారణ చేపడతామని తెలిపారు. ధ్వంసమైన సామాగ్రి ఇది దాదాపు పన్నెండు లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు సంబంధించిన అధికారులు. వారం రోజుల క్రితం మంత్రాలయం సమీపంలో నాగలదిన్నె రోడ్డులో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ధ్వంసం చేసి అందులో ఉన్న కాపరాను ఎత్తుకెళ్లారు గుర్తు తెలియని వ్యక్తులు. ఇప్పటి వరకు పోలీసులు అరెస్టు చేయలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు మూడు వందల యాభై ఎకరాల పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎలాంటి సంఘటనలు దాదాపు మూడు చోట్ల జరిగింది. కానీ ఇప్పటి వరకు పోలీసులు కానీ సంబంధించిన అధికారులు స్పందించడం లేదు అని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
నాలుగు ఇరవై ఎనిమిది తేదీల మధ్యలో ఇరవై నాలుగో తారీఖు తుంగభద్ర కన్ని వాటర్ వచ్చినాయి. దాన్ని ఇంకా లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో వారంతా ఇంజనీర్ హరిప్రసాద్ గారు వారి సిబ్బంది అంతా వచ్చి చెక్ చేసుకొని పోవడం జరిగింది. ఈ మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడ ఉండే ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు, పైపులు అంతా కూడా ధ్వంసం చేసిపోయినారు. ఈరోజు హరిప్రసాద్ గారు ఏఈ గారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
సార్, ఎంత ఎంత కాస్ట్ ఎంత పోయిందని?
తొమ్మిదిన్నర లక్షల రూపాయల విలువ గల సామాగ్రి ధ్వంసమైనట్లు ఫిర్యాదు చేయడం జరిగింది.